ఎస్ఆర్ నగర్ బస్టాండ్ ప్రాంగణంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు దేవులపల్లి రవికిరణ్ ఆధ్వర్యంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో A I C C member, T P C C vice president doctor Kota Neelima పాల్గొన్నారు. ఆమెకు దేవులపల్లి రవికిరణ్ ఘనంగా శాలువాలతో సత్కరించి పుష్పగుచ్చాన్ని అందజేశారు. డాక్టర్ కోట నీలిమ జెండా వందనం చేశారు. రాష్ట్ర ప్రజలకు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే చిన్నారులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. వేడుకలలో అమీర్పేట డివిజన్ ప్రెసిడెంట్ ఎస్ఎస్ రావు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గోదాస్ నవీన్ కుమార్, మహేష్, సత్యనారాయణ యాదవ్, అరఫత్, ప్రతాప్ నాయక్, అమీర్పేట డివిజన్ మహిళా ప్రెసిడెంట్ రాజేశ్వరి, ఆండాలు, శ్రీవేణి, భాస్కర్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
మీ పేరు చెప్పి ఆ, చెప్తాను.
Hello everyone, my name is Ashwit. Happy seventy-seventh uh, Republic Day. I'm the son of Mister Ravi Kiran Devulapalli and Rajeshwari Devulapalli. Today I'm going to uh, explain why the Republic Day is on twenty-sixth of January. On fifteenth August we got our independence. That is true. But what happened in the uh, between of the years of nineteen forty-seven to nineteen fifty? Who ruled India? What happened in the two and a half years? Is January twenty-sixth Republic Day because we got a constitution? Uh, exactly on fifteenth August, Britishers left India and we got our freedom. Physically, we got freedom, but how should we rule India? What are the rules? Who should have the power? How the justice should be served? But we had two options to follow. Follow the same rules as British did or create our own rules. But India chose to create our own rules and took an inspiration of other countries like Russia and France. But
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. నా పేరు రవికిరణ్ దేవులపల్లి, సనత్నగర్ నియోజకవర్గం కాంగ్రెస్ లీడర్ అండి. ఇవాళ రిపబ్లిక్ డే, అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఇవాళ రాజ్యాంగం రచించిన రోజు కాబట్టి చాలా ఇంపార్టెంట్ డే మనకు. ఇదే కాకుండా ఇంకో మంచి ఆ, ఘనమైన చరిత్ర ఉంది ఈ డేకి. నైన్టీన్ థర్టీలో మన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఈ రోజుని సెల్ఫ్ ఇండిపెండెన్స్ గా డిక్లేర్ చేసుకున్న రోజు ఇది. నైన్టీన్ థర్టీ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ దాకా ఈ రోజున జనవరి ట్వంటీ సిక్స్ రోజున మనం అందరము ఇండిపెండెన్స్ డే లాగా సెలబ్రేట్ చేసుకున్నాం అన్అఫీషియల్ గా. కానీ మనకు ఇండిపెండెన్స్ డే వచ్చింది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు. కానీ ఇంత గొప్ప రోజు మనం మర్చిపోదని చెప్పేసి మన రాజ్యాంగం రచించిన రోజు, కంప్లీట్ అయిన రోజు నైన్టీన్ ఫార్టీ నైన్ నవంబర్లో రాజ్యాంగం రచించినా కానీ రెండు నెలలు ఆగి మనము ఈ రోజున మనము రాజ్యాంగం రచించిన రోజున గుర్తుంచుకుంటున్నాం.